హలో గైస్, మనందరికీ శ్రీ మహావిష్ణు అవతారమైన narasimha swamy అవతారం తెలిసిందే కదా. కానీ అంత గొప్ప అవతారం ఎత్తడానికి ఒక్క రాక్షసుడు కోరుకున్న వరం అని ఎంతమందికి తెలుసు? నేను చెప్తారండి. పూర్వం హిరణ్యకశిపుడు అనే పెద్ద రాక్షసుడు ఉండేవాడు. కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుడిని మెప్పించి నాకు అమరత్వం కావాలి అని కోరుకుంటాడు. కానీ అమరత్వం ఇవ్వడం అనేది సృష్టి విరుద్ధం అని బ్రహ్మదేవుడు ఇంకో కోరిక కోరుకో అని చెప్తాడు. అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా హిరణ్యకశ్యపుడు నాకు నీటిలో కానీ, అగ్నిలో కానీ, ఆకాశంలో కానీ, భూమి మీద కానీ, అస్త్రాలతో కానీ, శస్త్రాలతో కానీ, జంతువుల చేతిలో కానీ, మానవుని చేతిలో కానీ, ఎటువంటి దేవతల చేతిలో కానీ నాకు అంతం రాకూడదు, చావు రాకూడదు అని కోరుకుంటాడు. ఒక విధంగా చెప్పాలంటే దానికి చావే రాదు ఇలాంటి కోరిక కోరుకుంటే. చాలా గొప్ప కోరిక. కానీ చేసిందేమీ లేక బ్రహ్మదేవుడు తదాస్తు అని చెప్పి వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. హిరణ్యకశిపుడు కోరుకున్నది ఎంత పెద్ద వరం అంటే ఎటువంటి అస్త్రాలతోని తనని చంపలేరు. అంటే ఇంద్రుని వజ్రాయుధంతో కానీ, శ్రీ మహావిష్ణువు విష్ణుచక్రంతో కానీ, మహాశివుడి త్రిశూలంతో కానీ, లేదంటే బ్రహ్మాస్త్రంతో కానీ ఎవ్వరూ చంపలేరు. సో ఆ ధైర్యంతోనే ముల్లోకాల మీద ఆధిపత్యం చలాయిస్తాడు. సో అలాంటి రాక్షసుల్ని చంపడం కోసమే శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తుతారు. పై భాగం అంతా సింహంలా, కింద భాగం అంతా దేవతా స్వరూపంతో, ఆ కింద భాగం అంతా మనిషిగా పుట్టి స్తంభం నుంచి బయటికి మిట్ట మధ్యాహ్నం పుట్టి ఇంటిలో కాదు బయట కాదు గుమ్మం మధ్యలో తీసుకొచ్చి తన తొడల మీద కూర్చోబెట్టి తన పదునైన గోళ్లతోనే పేగులు తీసి చంపేస్తాడు. ఇంత గొప్ప అవతారం ఎత్తడానికి కారణం ఒక్క రాక్షసుని కోరిక అంటే విచిత్రంగా ఉంది కదా. కానీ అలా కోరుకున్నాడు కాబట్టే అంత పెద్ద అవతారాన్ని ఇప్పుడు మనం పూజిస్తున్నాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.